అందరికీ నమస్కారం. ఈరోజు మా శ్రీవారు నా మాట విన్నారు. ఇంతకీ నేనేం చెప్పాను, తనేం విన్నారో చెప్తాను. స్టోరీ వినండి. ఉదయం ఫోర్ థర్టీకి లేచాను. పాప లంచ్ బాక్స్, స్నాక్స్, పాపకి బాబుకి బ్రేక్ఫాస్ట్ అయితే పాల బువ్వ తినిపించాను. పాప వ్యాన్ ఎయిట్కి వస్తుంది, దాన్ని వ్యాన్ ఎక్కించి వచ్చాను. నేను రెడీ అయిపోయా మా వారికంటే ముందే. ఇదైతే ఇక హనుమాన్ టెంపుల్, నవంబర్ లెవెన్త్ మంగళవారం రోజు వీడియో ఇది. ఇలా నేను ఎప్పుడు గుడిలో వీడియో తీపించుకోలేదు. ఏంటంటే మా వారిని వీడియో తీయమని చెప్పాను. ఇక్కడైతే అర్చన చేయించుకున్నాం. ఇంకా దీని పక్కనే ముత్యాలమ్మ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ దర్శనం అయిపోగానే ఇక అక్కడికి వెళ్ళాము. ఇలా టెంపుల్స్ పక్క పక్కనే ఉంటే ఎంత లాభం అంటే భూగోళం అంతా తిరిగి దర్శనం చేసుకోవచ్చు. వీడియో తీయమందామా వద్దా అని ఫస్ట్ భయం వేసిన తర్వాత కొంచెం వీడియో తీస్తావా అంటే తీస్తా అన్నాడు. టెంపుల్లో వీడియో తీయడం మా వారికి నచ్చదు, ఎవరైనా ఏమైనా అంటారేమోనని. మేము ఈ టెంపుల్కి పోయినప్పుడు నైన్ థర్టీ అయింది. ఇప్పుడు టెంపుల్ని శుభ్రం చేస్తున్నారు, ముత్యాలమ్మ టెంపుల్ని. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయొచ్చు కదా.